లాల్ సలాం. ప్రత్యేకంగా ఈ సంవత్సరంలో అనేక మంది నక్సలైట్లు చనిపోయి వారి కుటుంబాలకి ఎంతో బాధ కలిగించారు. దేశానికి కూడా చాలా బాధ కలిగింది. అలాంటి వారందరికీ లాల్ సలాం. ఒక్కసారి ఆలోచించండి, 2 రోజుల క్రితం జరిగిన ఎన్కౌంటర్లో ఒక దళం మొత్తం తుడిచిపెట్టుకుపోయింది. ఈ రోజు ఉన్న పరిస్థితిలో నక్సలిజం అవసరమా? కమ్యూనిజమే అవసరం లేని ఈ స్టేజ్లో నక్సలిజం అవసరమా? డియర్ కామ్రేడ్స్, మీ అందరికీ ఒక అన్నగా, ఎందుకంటే మీ అందరికన్నా పెద్దవాడిని నేను. మీలో ఎవరు కూడా నా వయసు ఉన్న వాళ్ళకి లేరు, నాకు నా అనుభవం లేదు, భారతదేశ చరిత్ర పరిస్థితులు తెలిసిన వాళ్ళు ఎవ్వరూ లేరు. మీరేదో భావావేశంలో మీకున్న పరిస్థితుల్లో వ్యక్తిగత కక్షలతో మిమ్మల్ని పెడమార్గంలో కొంతమంది వాళ్ళ యొక్క మాటకారితనంతో కానీ లేకుంటే వారి యొక్క ఇప్పుడు కమ్యూనిజానికి అవసరమే ఉంది చెప్పండి. ఒకప్పుడు పెత్తందారితనం ఉండేది, ఇప్పుడు పెత్తందారితనం లేదు కదా. దోపిడీ విధానం ఉంది కానీ అది ఈ లోయెస్ట్ లెవెల్లో పెద్దగా ఎక్కువ కనపడుతుంది. మిడిల్ క్లాస్ లెవెల్లో పూర్వం ఉన్నట్టుగా దోపిడీదారితనం లేదు. ఈరోజు మా ఎక్కడ చూసినా సరే మా ఈవెన్ గ్రామాల్లో కూడా ఒక రైతు కూలీలు దొరక్క ఎంతో కష్టపడుతున్నారు. కూలీ పనికి వెళ్ళినా సరే బ్రహ్మాండంగా సంపాదన వస్తున్నది. ఒక ఆటో వేసుకున్న ప్రభుత్వం కూడా అనేక పథకాలు ఇస్తున్నది. ఇంకా ఈ నక్సలిజం ఇచ్చి అడవిలో మీ యొక్క జీవితాన్ని నాశనం చేసుకోవాల్సిన అవసరం లేదు తమ్ముళ్ళు. మీ అందరికీ అన్నగా నేను చెప్తున్నాను, వెళ్ళకండి ఆ మార్గంలోకి, అవసరం లేదు. మీరు బయటికి రండి, మీకు కావాల్సి వస్తే మధ్యవర్తిత్వంగా నేను ఉంటాను. మీరు నాకు కనుక సమాచారం పంపిస్తే నేను మీకు ప్రభుత్వానికి మీరు లొంగిపోతానంటే ప్రభుత్వం చేత మీకు క్షమాభిక్ష ఏర్పాటు చేసి మీరు జీవితంలో స్థిరపడటానికి కావాల్సిన అవకాశాలను నేను ఏర్పాటు చేస్తాను. ఒక్కసారి మా రాష్ట్రంలో, మా ఆంధ్ర రాష్ట్రంలో సీతక్కను చూడండి. సీతక్క మీలాగే దారి తప్పిన అక్క, నక్సలిజంలో తిరిగింది ఆవిడ. కానీ నక్సలిజం ఏమీ లేదని తెలుసుకుంది ఆవిడ. ప్రజా స్రవంతిలో, జీవన స్రవంతిలోకి ఆవిడ వచ్చింది. ఈ రోజున ఒక మంచి మంత్రిగా ఉన్నారు ఆవిడ. నిజంగా ఆమె చూస్తుంటే ఆవిడ వస్తున్న మార్పులు, ఆవిడ మాటలు, చేతలు ఏది చూసినా సరే నాకు హృదయం పులకించిపోతుంది. నాకే కాదు, రాజీవ్ గాంధీ లాంటి, రాహుల్ గాంధీ లాంటి వాడే అక్కను చూసినప్పటికీ తన సొంత అక్కను చూసినట్టుగా ఆమె భుజాల మీద చేయి వేసి అంతగా మిమ్మల్ని ప్రేమిస్తున్నారు ప్రజలు. మీరు రండి, జీవన స్రవంతిలో కలిసిపోండి. అడవిలో తిరిగి దోమ కాట్లు, ఆహారం లేక పిచ్చి పిచ్చివి, ఎవడు ఎప్పుడు చంపుతాడో, ఎవడెక్కడ ఇన్ఫర్మేషన్ చేస్తాడో, వీడు మన గురించి వీడు ఇన్ఫార్మర్ ఏమో, వాడు మన గురించి చెప్పేస్తాడేమో, ఎందుకండి దొంగ బతుకు? రాయల్గా బతకండి. నేను మీకు హామీ ఇస్తున్నా, I am with you. మీరు బయటకు రండి. మీరు నాకు చిన్నపాటి కబురు చేస్తే నేను చంద్రబాబుని కానీ అటుపక్క రేవంత్ రెడ్డి కానీ నాకు డైరెక్ట్ కాంటాక్ట్స్ ఉన్నాయి. వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమక్షంలోనే మీరు లొంగిపోయేటట్టుగా, మధ్యలో ఇంకో పోలీస్ కానీ ఇంకో ఎన్కౌంటర్ కానీ ఏమీ ఉండదు. ఆ బాధ్యత నాది. వచ్చేయండి. ఇంకెందుకు ఇవన్నీ అవసరం? నక్సలిజం అసలు అవసరమే లేదు. ఎండాకాలంలో ఎవరైనా రైన్ కోట్ వేసుకుంటారా? వేసుకోరు కదా. ఎండాకాలంలో ఎవరైనా సరే ఈ మఫ్లర్స్ కట్టుకుంటారా? స్వెటర్స్ వేసుకుంటారా? ఇవి ఎలా వేసుకోరో ఈరోజు ఉన్న భారతదేశ పరిస్థితుల్లో నక్సలిజం అవసరమే లేదు. మీరు మీ జీవితాలని పాడు చేసుకోకండి, మీ కుటుంబాలని నాశనం చేసుకోకండి. బాధ మీరు అడవుల్లోకి వెళ్ళిపోతే మీ కుటుంబాలు ఎంత బాధపడతాయో, ఎంత క్షోభిస్తాయో, ఎప్పుడు ఏ క్షణాన ఏ మాట వినాల్సి వస్తుందో, ఏ దుర్వార్త వినాల్సి వస్తుందో అని ఎంత బాధపడుతూ ఉంటారో. పళ్ళ బిగువున వాళ్ళ ప్రాణాలు మీ మీద ఆశతో ఎదురు చూస్తుంటే, నా కొడుకు మారిపోయి వచ్చేస్తే బాగుండు కదా, వ్యవసాయం చేసుకుంటాం, ఆటో వేసుకుంటాం. ఈ రోజున ఎన్నో పథకాలు వచ్చాయి. అసలు నిజంగా మీరు వచ్చేస్తే అది ఏ ఉద్యోగం చేయక్కర్లేదండి. గవర్నమెంట్ అనేకమైన పథకాలు ఇచ్చింది. హాయిగా ఇంట్లో కూర్చొని కాలు మీద కాలు వేసుకుని బతికేయచ్చు. అసలు మీకు ఉద్యోగం చేయాల్సిన అవసరం లేకుండా ప్రభుత్వాలు చేస్తున్నాయి. ఇది ఒక వింత. మీరు ఉద్యోగం చేస్తా అన్నా, మీరు జీవన సంస్థలు కలుద్దామన్నా, రాజకీయాలలో సీతక్క చూడండి చక్కగా బయటకు వచ్చింది, తను చదువుకుంది, తర్వాత లా చేసింది, లాయర్గా పనిచేసింది, పార్టీలోకి వచ్చింది, పార్టీలో మారింది. ఎన్టీ రామారావు పిలుపుతో ఎన్టీ రామారావు పార్టీ దగ్గరికి వెళ్ళింది. రేవంత్ రెడ్డి అక్కడ పరిచయంతో రేవంత్ రెడ్డి ఆవిడకి గైడెన్స్ ఇవ్వడంతో అతనికి అనుసరించి వచ్చింది. ఈ రోజున ఒక స్థాయిలో ఉంది ఆవిడ. మీ అందరికీ సీతక్కే ఆదేశం అండి. రండి, కావాల్సి వస్తే నేను సీతక్కను కలిసి, ఎందుకంటే ఆవిడ మీ మనిషి కాబట్టి, ఆవిడ మీ మనిషి కాబట్టి మీరు నన్ను నమ్మేదానికన్నా ఎక్కువ నమ్ముతారు కాబట్టి మేమిద్దరం కలిసి మీకు బంగారు భవిష్యత్తు ఇవ్వటానికి మేము మా ప్రాణాలైనా అర్పించడానికి సిద్ధంగా ఉన్నాం.